గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణతో పాటు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడంపై హర్షం వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ పాలనలో గ్రామాల అభివృద్ధి కోసం సర్పంచులు తమ సొంత డబ్బులతో గ్రామాలకు అభివృద్ధికి పాల్పడితే బిల్లులు చెల్లించకుండా సర్పంచుల ఆత్మహత్యకు కారణమైన మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక సర్పంచులకు బిల్లులు చెల్లించడం లేదని ప్రభుత్వంపై దుష్ప్రచారం చేయడం సిగ్గుచేటని గజ్వేల్ ఏఎంసీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి ప్రభుత్వంపై ఘాటుగా విమర్శలు చేశారు. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించినందుకు హర్షం వ్యక్తం చేస్తూ గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా A M C chairman Narender Reddy, vice chairman Sardar ఖాన్లు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ బిల్లు, బీసీ రిజర్వేషన్ల అమలుకు సహకరించిన విధంగా ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ పార్టీలన్నీలు రాష్ట్ర అభివృద్ధిలో ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. నిరుద్యోగ యువత కోసం రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువశక్తి పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల నిరుద్యోగ యువకుల కోసం లక్ష నుండి మూడు లక్షల రూపాయల వరకు రుణ సౌకర్యం పథకం ప్రారంభించిందని, ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువకులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి ఈ పాలాభిషేకం చేయడం సందర్భం ఏంటంటే, సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణను చేసిన ఇరవై నాలుగు గంటల్లో చేస్తా అని ఒప్పుకొని వర్గీకరణ చేస్తా అని అందరికీ మన రాష్ట్ర ప్రభుత్వానికి మాట ఇచ్చి క్యాబినెట్లో మెప్పించి ఈరోజు నిన్న నిన్న రోజు శాసనసభలో ఆ బిల్లును పెట్టేందుకు చొరవ తీసుకున్న మన రేవంత్ రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతగా అందరూ మన గజ్వేల్ ప్రాంత వాసులందరూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే బీసీ బీసీలకు ఏబిసిడి వర్గీకరణలో భాగంగా కానీ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ చేస్తా అని మన రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు మన రేవంత్ అన్న గారు వర్గీకరణను బీసీని ఫార్టీ టూ పర్సెంట్కు రిజర్వేషన్గా ఈరోజు నిన్నటి రోజు మన శాసనసభలో బిల్లు ఆమోదింపజేయటకు పెట్టుటకు అందరూ అఖిలపక్ష నాయకులు అందరూ సహకరించినందుకు వాళ్లకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాంటి ప్రతి ఒక్కటి ఈ వర్గీకరణలో కానీ బీసీ రిజర్వేషన్లో కానీ ఎలా సహకరించారో అలాగనే రాష్ట్ర అభివృద్ధికి బీజేపీ నాయకులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ శాసనసభలో అందరూ సహకరించి మన రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, అలాగే మన ముఖ్యమంత్రి గారు అంటే మాజీ ముఖ్యమంత్రి గారు, మన ఎమ్మెల్యే గారు తను కూడా ఈ సందర్భంగా మన గజ్వేల్ ప్రాంత వాసులకు పర్సెంట్ రిజర్వేషన్ ద్వారానన్నా ఆయన కనువిప్పు కలిగి ఆయన ఇకనైనా శాసనసభకు పోయి మన గజ్వేల్ అభివృద్ధికి ఇంకనైనా పాత అంటుండ్రు అభివృద్ధి నిధులు ఇంకా రాలేదంటుర్రు, ఈయన లెజిస్లేచర్ పోవాలి, ఈయన యాజ్ ఏ మెంబర్గా అక్కడ కొట్లాడి అది అవసరమంటే మీతో పాటు మేమందరం కూడా అందరం కూడా గవర్నమెంట్ దగ్గరికి మీరు వస్తున్నారు మీరు వస్తున్నారని చెప్తే మేము కూడా రెఫరెండం అంటే మేము కూడా తీసుకొని ఒక నివేదిక తీసుకొని మేము కూడా అందరం ప్రాంత మా ప్రాంత వాసులం, గజ్వేల్ ప్రాంత వాసులు అందరూ ప్రతి ఒక్కరూ నీకు ఓటేసిన వాళ్ళే కావచ్చు, ఓటేసిన వాళ్ళే కావచ్చు, ప్రాంత అభివృద్ధికి అందరం నీ వెంట వస్తామని ఈ ముఖంగా అంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు కొందరు ఊకేనే అంటుర్రు, అవి తీసుకురారి నిధులు తీసుకురారి నిధులు అంటుర్రు. నిధులు చేసిన ఎలా విధ్వంసం అయినా ఆ లెక్కలన్నా మీ దగ్గరనే ఉన్నాయి కదా, ఆ లెక్కలు చూసుకొని మీ బిల్లులు మీరు తీసుకోరు, ఎవరు వద్దంటలేరు. మీ బిల్లుల గురించి కొట్లాడుతున్నారు తప్ప రాష్ట్ర అభివృద్ధి కావాలని ఎవరు అడుగుతలేరు. మా బిల్లుల గురించి మేము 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 బిల్లుల గురించి ఎవరు అడుగుతలేరు. మీరు ఓన్లీ బిల్లులు కావాలి బిల్లులు కావాలంటారు తప్ప మన గజ్వేల్ ప్రాంతం అభివృద్ధి చెందుటకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అలాగే ముఖ్యంగా బీసీ కులగణన చేసిన ఘనత, ఎస్సీ వర్గీకరణ చేసిన, ముఖ్యంగా మళ్ళా యువతకు రాజీవ్ వికాస్ పథకం ఇన్ని రోజులు గత పది సంవత్సరాల నుంచి ఎస్సీలను మూడు ఎకరాల, దళితులకు మూడు ఎకరాల భూమి అని, లేకుంటే రైతు దళిత బంధు అని ఆ బంధు అని ఎవరో ఒక్కరికో ఇద్దరికో వాళ్ళ నామమాత్రంగా రాసుకొని ఇచ్చిన కళలు అన్నీ మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు ఆన్లైన్లో నిన్నటి రోజు నుంచి పదిహేడవ తారీఖు నుంచి యువత గుర్తించాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల యువత గుర్తించి పదిహేడవ తారీఖు నుంచి ఏప్రిల్ నాలుగో తారీఖు వరకు ఆన్లైన్లో అందరూ దరఖాస్తులు చేసుకొని నిరుద్యోగ యువకులు ఉపాధి పొందుతారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ జై రేవంత్ అన్న, జై నర్సన్న.
జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు తూంకుంట నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు బడుగు బలైన వర్గాల అభ్యున్నతి కొరకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నది. అందులో భాగంగానే నిన్ననే బీసీ చట్టం తేవడం జరిగింది. ఈరోజు ఎస్సీ చట్టం అమలు తేవడం జరుగుతుంది. అట్లాగే తెలుగు యూనివర్సిటీకి ఈరోజు సూర సూరం సూరంపల్లి ప్రతాప్ రెడ్డి గారు పేరు పెట్టడం, సురవరం ప్రతాప్ రెడ్డి గారు పేరు పేరు పెట్టడం జరిగింది. చాలపల్లి రైల్వే టెర్మినల్ కూడా ఈరోజు పొట్టి శ్రీరాములు పేరు పెట్టడానికి ప్రతిపాదించడం జరిగింది. అంతేకాకుండా యువతకు ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్న ఈ యువతకు స్వయం ఉపాధి కొరకు ఈరోజు రాజీవ్ యువ వికాస పథకం తేవడం జరిగింది. ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈరోజు తెలంగాణ ప్రజలు రుణపడి ఉన్నారని ఈ సందర్భాన్ని గుర్తు చేస్తూ ఈరోజు గజ్వేల్ పట్టణంలో రేవంత్ రెడ్డి గారి పట చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.